అందరికీ నమస్తే. ఈ యొక్క పాడి ఆవు అయితే పశుగ్రాసం తినరాని పశుగ్రాసం తినడం వల్ల ఆ యొక్క బ్లోట్ కండిషన్ వచ్చింది. ఈ బ్లోట్ కండిషన్ వచ్చిన తర్వాత ఏంటంటే పశువు ఆయాసపడుతూ పూర్తిగా కడుపు ఉబ్బిపోయింది. కడుపు ఉబ్బిపోయి ఆయాసపడుతూ పడడం, కూర్చోవడం, అంటే లేవడం కూర్చోవడం, లేవడం కూర్చోవడం, ఆయాసపడుతుంది, శ్వాస తీసుకోవడం కష్టమైపోయింది. సో నేను డాక్టర్ గారికి ఫోన్ చేసి వారు చెప్పిన విధంగానైతే దానికి ప్రథమ చికిత్స అందించడం జరిగింది. వారు మొదటగా ఏం చెప్పారంటే ఎడమ సైడ్ పొట్టలోని విషవాయువునంతా పూర్తిగా తీసివేయని చెప్పగా నేను పూర్తిగా తీసివేయడం జరిగింది.
आ रहा अच्छा। हाँ, दूर जाओ, दूर जाओ।
ఆ తీసివేస్తున్న క్రమంలోనే దానికి సోడా బై కార్బోనేట్ కూడా నీళ్ళలో కలిపి త్రాపించమని చెప్తే త్రాపించడం జరిగింది.
बंद करा एक बंद करो।
మరియు యాంటీబ్లోట్ సిరప్లో తాపించండి అని చెప్తే అది కూడా చేయడం జరిగింది. ఆ తర్వాత వారు చెప్పిన విధంగా రెండు ఇంజక్షన్లు కూడా ఇప్పించడం జరిగింది. ఈ యొక్క ప్రథమ చికిత్స ఒక గంట సేపు పట్టింది. ఈ గంట సేపు చేసిన తర్వాత, ప్రథమ చికిత్స చేసిన తర్వాత పశువు కొంచెం కుదుటపడి కొంచెం నార్మల్ షేక్ వచ్చేసింది. ఎప్పుడైనా కూడా రైతులు డాక్టర్ గారు చెప్పిన విధంగా అయితే ఎడమ సైడ్ పొట్టలో మాత్రమైతే కడుపు ఉబ్బితే నిడిల్తో ఎయిర్ తీసివేయాలి.